కరివేపాకు ఎక్కువగా ఉండి ఎండిపోతూ ఉన్నట్లయితే ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. కరివేపాకుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నాను అండి. అయితే ఈ కరివేపాకు అనేది నాకు ఎండిపోవటానికి వచ్చింది కాబట్టి ఈ విధంగా రెసిపీ తయారు చేసుకుంటున్నాను. అయితే ఇది శుభ్రంగా కడిగిన కరివేపాకేనండి. ఇప్పుడు ఈ కరివేపాకుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి రెండు చెంచాల వరకు నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇందులోకి ఒక చెంచా వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మళ్ళీ బాండీలోకి ఒక చెంచా వరకు మినప్పప్పు, ఒక చెంచా వరకు పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను కేవలం నాలుగు ఎండుమిరపకాయలు మాత్రమే వేసుకొని వేయించుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చెంచాల వరకు కొబ్బరి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకుని ముందుగానే రెడీగా దూచుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ కరివేపాకు మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని కొంచెం సేపు వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఇక్కడ మీరు కావాలంటే ఉల్లిపాయ ముక్కల్ని మీరు పచ్చిశనగపప్పు మినపప్పుతో పాటే వేయించుకోవచ్చు. ఇలా వేయించుకునేటప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ముందుగానే వేరుశనగపప్పు, అదేనండి పల్లీలను వేయించుకున్నాం కదా, వీటికున్న పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రాళ్ళుప్పు ఉంటుంది కదండి, ఈ రాళ్ళుప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. నూనెలోకి పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పచ్చడి వేసుకుందాము. ఈ తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా కలుపుకుంటే చాలండి, కరివేపాకుతో పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ కరివేపాకుతో తయారు చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.